అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఇజ్రాయల్పై ఇరాన్ బాలిస్టిక్ మిసైళ్లతో దాడి చేసిన ఐదో రోజు ఆ రోజు మధ్యాహ్నం ఇరాన్లోనే కవీర్ ఎడారి ప్రాంతం ఒక్కసారిగా కంపించింది నాలుగు పాయింట్ ఐదు మ్యాగ్నెటూట్ భూకంపం వచ్చినట్లు రికార్డ్ అయింది కానీ అది భూకంపం కాదు ఆ ప్రాంతం భూకంపాలు వచ్చే జోన్లోనూ లేదు మరేంటి ఇక్కడే ఇరాన్ అణు పరీక్షలు నిర్వహించిందనే అనుమానాలు మొదలయ్యాయి మిడిల్ ఈస్ట్ వార్ న్యూక్లియర్ టర్న్ తీసుకుంటుందన్న ఆందోళనలు పెరిగాయి ఒకవేళ అదే నిజమైతే ఇజ్రాయెల్ ఏం చేయబోతుందన్న ఉత్కంఠ ఉక్కిరి బిక్కిరి చేస్తుంది ఎందుకు అక్టోబర్ ఐదున ఇరాన్ ఎడారిలో ఏం జరిగింది ఇరాన్ నిజంగానే అణు పరీక్ష నిర్వహించిందా అదే నిజమైతే మొసాద్ ఏం చేయబోతుంది అణు పరీక్ష తర్వాత నెల రోజులు ఎందుకంత కీలకం ఇరాన్ మధ్య అణు యుద్ధం జరగబోతోందా అక్టోబర్ ఐదున ఇరాన్ నిజంగా అణు పరీక్ష నిర్వహించిందా నవంబర్ ఐదు పశ్చిమాసియాలో ఉద్రిక్తతల్ని ఇరాన్ మరింత పరాకాష్ఠకు తీసుకువెళ్తోందా అందులో భాగంగా అణు పరీక్షలు నిర్వహించిందా అక్టోబర్ ఐదున శనివారం రాత్రి ఇరాన్ ఇజ్రాయెల్ భూభాగాల్లో దాదాపుగా ఒకే సమయంలో సంభవించిన భూకంపం ఈ అనుమానాలకు తావిస్తోంది స్థానిక కాలమానం ప్రకారం రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో ఇరాన్ లోని ఆరదాన్ నగర సమీపంలో సంభవించిన ఈ భూకంప తీవ్రత నాలుగు పాయింట్ ఐదుగా నమోదైంది అక్కడికి నూట పది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇరాన్ రాజధాని టెహ్రాన్ లో కూడా ప్రకంపనలు చోటు చేసుకున్నట్టు అమెరికా భౌతిక సర్వే విభాగం ధృవీకరించింది తర్వాత కొద్ది నిమిషాలుగా ఇజ్రాయిల్లోనూ ప్రకంపనలు కనిపించాయి ఇది భూకంపం కాదని ఖచ్చితంగా భూగర్భ అణు పరీక్షల విశ్లేషణలు విశ్లేషణలు భూకంపం సంభవించింది అణుప్లాంటుకు అతి సమీపంలోనే అంటూ వస్తున్న వార్తలు ఈ అనుమానాలకు బలాన్ని చేకూరుస్తున్నాయి భూకంప కేంద్రం ఉపరితలానికి కేవలం పది కిలోమీటర్ల లోపల ఉండడం చూస్తుంటే భూగర్భ అణు పరీక్షలు జరిగి ఉంటాయని అంటున్నారు భూకంపం రికార్డైన కవిరి ఎడారి భూకంపాలు వచ్చే జోన్ లో లేదు కవిరి ఎడారి ఇరాన్ లోనే సేమ్నాన్ ప్రావిన్స్ లో ఉంది నాలుగు పాయింట్ ఐదు మ్యాగ్నట్యూడ్ భూకంపం అనేది చిన్నది సాధారణంగా భూగర్భ అణు పరీక్షలు జనావసాలకు దూరంగా ఎడారిలోనే చేస్తారు అణు పరీక్షలు జరిపినప్పుడు రెండు పాయింట్ ఐదు నుంచి నాలుగు పాయింట్ ఐదు మధ్యలో ప్రకంపనలు రికార్డ్ అవుతాయి రిక్టర్ స్కేల్ మీద ఇరాన్ పక్కనే ఉన్న ఆర్మేనియాలో భూ ప్రకంపనలు రికార్డ్ చేసే సీస్మిక్ కేంద్రం ఉంది ఆర్మేనియా అధికారుల కథనం ప్రకారం భూ ప్రకంపనలు వచ్చిన తీరు పరిశీలిస్తే అది అణుపరీక్ష జరిపినట్లుగా ఒకే ఒక్క ప్రకంపన రికార్డ్ అయింది అదే భూకంపం అయితే కనీసం రెండు నుంచి మూడు ప్రకంపనలు వస్తాయి ఇది క్లియర్ మరి అమెరికన్ నిఘా ఉపగ్రహాలు కళ్లు కప్పి అనుమానం రాకుండా ఇరాన్ మేనేజ్ చేయగలిగిందా ఈ ప్రశ్నకు సమాధానం పెద్ద కష్టమేం కాదు శతాబ్దాల కాలం నుంచి పర్షియాలో భూమి లోపల స్వరంగాలు తవ్వి వాటిలో నివాసం ఉండే సాంప్రదాయం ఉంది గాజాలో నాలుగు వందల యాభై కిలోమీటర్ల పొడవైన టనిస్ తవ్వారు హమాస్ ఉగ్రవాదులు అది కూడా ప్రపంచంలోనే పవర్ఫుల్ ఇంటెలిజెన్స్ వ్యవస్థలున్న ఇజ్రాయెల్ కు తెలియకుండా ఇరాన్ కూడా అదే చేసిందనేది డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ వాదన ఇక ఇరాన్ అణు కార్యక్రమం విషయానికి వస్తే రెండు వేల మూడులో అమెరికా ఐక్యరాజ్య సమితి కలి இரான் அணு காரியமீது வெக்தன் வியம்சை ఇరాన్ అణు విద్యుత్ కోసమే రియాక్టర్లు నిర్మించాలనుకుంటున్నామని ప్రకటించింది కానీ అప్పటికే జరుగుతున్న పనులను ఆపేసింది మళ్లీ రెండు వేల పదిహేనులో ఇరాన్ అణు కార్యక్రమం గురించి వార్తల్లోకి వచ్చింది రెండు వేల పదిహేనులో అమెరికా అప్పటి అధ్యక్షుడు ఒబామా ఇరాన్ తో చర్చలు జరిపి ఇరాన్ అణు కార్యక్రమం మీద అంతర్జాతీయ అణుశక్తి సంఘం తనిఖీ జరిపి అణుబాంబు తయారు చేయటం లేదని నిర్ధారణ జరిగాక ఇరాన్ మీద ఆంక్షలు ఎత్తేస్తామని ప్రతిపాదించారు దానికి ఇరాన్ అంగీకరించడంతో ఒప్పందం మీద సంతకాలు జరిగాయి దీనిని జాయింట్ కాంప్రహెన్సివ్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అప్పటి అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ జేసిపిఓని రద్దు చేశారు ఒప్పందం ఏకపక్షంగా ఉందని ట్రంప్ ఆరోపించారు ఆ తర్వాత నుంచి తన అణు కార్యక్రమం వేగంగా అభివృద్ధి చేయడం మొదలుపెట్టింది ఇరాన్ తన అణు కార్యక్రమం అనేది విద్యుత్ ఉత్పత్తి కోసమేనని చెబుతున్నా ఆ ప్రకటనను ఎవరూ నమ్మరు ఎందుకంటే ఇరాన్ లక్ష్యం అణుబాంబు తయారు చేయడమే నిజానికి ఇరాన్ దగ్గర క్రూడ్ నిల్వలతో పాటు సహజ వాయువు నిక్షేపాలు సమృద్ధిగా ఉన్నాయి సహజ వాయువుతో విద్యుత్ ఉత్పత్తి చేసుకోవచ్చు అది కూడా చాలా తక్కువ ఖర్చుతో కాబట్టి ఇరాన్ చెప్తున్నట్లు అణు విద్యుత్ కోసమైతే కాదు ఈ విషయం విద్యుత్ ఉత్పత్తి చేసే అన్ని దేశాలకు తెలుసు ప్రస్తుతం ఇరాన్ దగ్గర అరవై శాతం శుద్ధి చేసిన యురేనియం నిల్వలు ఉన్నట్లు అంతర్జాతీయ నివేదికలు చెబుతున్నాయి ఇది అణుబాంబు తయారు చేయడానికి పనికొస్తుంది ఈ లెక్కన కనీసం మూడు అణుబాంబులు చేయడానికి సరిపడా శుద్ధి చేసిన యురేనియం ఇరాన్ దగ్గర ఉంది అమెరికా ఇజ్రాయెల్ తో పాటు సౌదీ అరేబియా యుఏఈ జోర్డాన్ దేశాలకు కూడా ఇరాన్ అణుబాంబు అనేది భయం కలిగించే అంశం ఇరాన్ లో రెండు వేల ఇరవైలో కోవర్ట్ ఆపరేషన్ నిర్వహించింది ఇజ్రాయెల్ అప్పట్లో ఈ విషయం బయటకు రాలేదు ఆ సంఘ రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో బయటపడింది అటామిక్ ఎనర్జీ ఆర్గనైజేషన్ ఆఫ్ ఇరాన్ రెండు వేల ఇరవైలో టెహ్రాన్ దగ్గర ఉన్న షబాద్ ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ వర్క్ షాప్ నిర్వహించింది అయితే ఈ వర్క్షాప్లో లో తీవ్ర అగ్ని ప్రమాదం జరిగింది అలా ఆ వర్క్ షాప్ విఫలమైంది కానీ ఈ విషయం బయటకు రాలేదు రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలో ఆ విషయం బయటపడింది ఒక హ్యాకర్స్ గ్రూప్ ఏఈఓఐ నుంచి కీలక డాక్యుమెంట్లు దొంగిలించింది ఆ డాక్యుమెంట్స్ లో అస్సలు నిజాలు బయటపడ్డాయి రెండు వేల ఇరవైలో మొసాద్ ముగ్గురు ఇరాన్ పౌరులకి డబ్బు ఆశ చూపి తన తరఫున పనిచేయడానికి ఒప్పించింది ఈ విషయం ఇరాన్ ఇంటెలిజెన్స్ పసిగట్టింది కానీ వాళ్ళ పేర్లు కనుక్కోలేకపోయింది మొసాద్ ఏ పని మీద తమ వాళ్ళని రిక్రూట్ చేసుకుందో వివరాలు సేకరించే పనిలో ఉండగానే ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ వర్క్ షాప్ తగలబడింది ఇరాన్ ఇంటెలిజెన్స్ ఎట్ట వర్క్షాప్ తగలబెట్టిన వాళ్ళని పట్టుకుని విచారించగా అసలు విషయం బయటపడింది ముగ్గురు అన్నాదమ్ములను మొసాద్ ఒక్కొక్కరికి పది వేల డాలర్లు ఇస్తామని బదులుగా వర్క్ షాప్ తగలబెట్టాలని అడిగింది అయితే వర్క్ షాప్ చాలా పెద్దదిగా ఉండడంతో ముగ్గురు సరిపోరని మరో ఆరుగురు అవసరం అవుతారని మోసాద్ రహీమి అడగడంతో వాళ్ళకి కూడా ఒక్కొక్కరికి పదివేల డాలర్లు ఇస్తామని మోసాద్ చెప్పింది ఆ వర్క్ షాప్ కి కాపలాగా ఉన్న సెక్యూరిటీ గార్డుని కట్టేసి వర్క్ షాప్ ని తగలబెట్టారు ఇక్కడ విషయం ఏంటంటే వర్క్ షాప్ ని ఇజ్రాయిల్ ఎందుకు తగలబెట్టమందో ఎందుకు తగలబెట్టారో వాళ్ళకి కూడా తెలియదు ఎందుకంటే షబాద్ లో న్యూక్లియర్ ప్లాంట్ కి సంబంధించి వివరాలు అంతర్జాతీయ అణుశక్తి సంఘానికి తెలియజేయలేదు ఇరాన్ ఈ విషయం బయట పెట్టాలన్నదే మొసాద్ కోవర్ట్ ఆపరేషన్ ఉద్దేశ్యం అలా ఇప్పుడు ఇరాన్ అణు కార్యక్రమాలను అడ్డుకుని టెహ్రాన్ కి షాక్ ఇచ్చింది ఇక ఈ నెల ఐదవ తేదీన నిర్వహించిన పరీక్షతో ఇరాన్ అణుబాంబు తయారు చేయగల స్థితిలోకి వచ్చేసినట్టేనని నిపుణులు అంచనా వేస్తున్నారు అయితే ఇప్పుడే ఈ పరీక్ష నిర్వహించడానికి కారణం ఇజ్రాయెల్ తో వైరం ఒక్కటే కాదు అమెరికా సహా ఇరాన్ తన శత్రు దేశాలకు హెచ్చరికలు పంపడం కూడా ఇటీవల అమెరికా అధ్యక్ష దేశలో ఉన్న ట్రంప్ ఆలస్యం దేనికి ఇరాన్ కొట్టాల్సిన చోట కొడితే సరిపోతుందని సంచలన వ్యాఖ్యలు చేశారు అంటే అధ్యక్ష ఎన్నికల్లో తాను గెలిస్తే ఇరాన్ అణుస్థావరాల మీద దాడికి ఆదేశిస్తాను అనే సంకేతం ఇచ్చారు కమలా హారిస్ గెలిచిన డెమోక్రాట్లు ఇరాన్ మీద దాడికి ఒప్పుకుంటారు కాబట్టి ఇరాన్ అణు పరీక్ష జరిపి ఇటు ఇజ్రాయిల్ ను అటు అమెరికాను హెచ్చరించే ప్రయత్నం చేసిందనేది విశ్లేషకుల మాట అయితే పరీక్ష జరిపినంత మాత్రాన బాంబు తయారు చేసినట్టు కాదు ఎందుకంటే ఆ డేటా విశ్లేషణకు కనీసం నెల రోజుల టైం పడుతుంది ఈ నెల ఐదున ఇరాన్ లో జరిగింది అణు పరీక్ష అయితే వచ్చే నెల ఐదు వరకు ఇజ్రాయెల్కు కు సమయం ఉన్నట్టు లెక్క మరి ఇజ్రాయెల్ నెక్స్ట్ యాక్షన్ ఎలా ఉండబోతోంది ఈ ప్రశ్నకు మొసాద్ దగ్గర చాలానే సమాధానాలు ఉన్నాయి ఎందుకంటే ఇజ్రాయెల్ దగ్గర కూడా న్యూక్లియర్ ఆయుధాలు ఉన్నాయని పలు నివేదికలు చెబుతున్నాయి అయితే ఇజ్రాయెల్ యాక్షన్ ప్లాన్ తన న్యూక్లియర్ ఆయుధాలను ప్రయోగించడం కాదు సింపుల్ గా చెప్పాలంటే నవంబర్ ఐదు లోపు ఇజ్రాయెల్ యాక్షన్ ఎవరి ఊహకు అందని రేంజ్ లో ఉండబోతోంది అది ఆ దేశ హిస్టరీని చెబుతోంది నిజానికి ఇరాన్ అణుబాంబు తయారు చేయకుండా అడ్డుకోవడమే లక్ష్యంగా మొసాదు చాలా ఏళ్లుగా పనిచేస్తోంది తాము అవసరమైతే ఇరాన్ పై ముందస్తు దాడి చేయడానికి వెనకాడమని గతంలోనే ప్రకటించింది ఇటువంటి ఆపరేషన్ కు అనుగుణంగా వాడుకునేలా ఆయుధాలను సిద్ధం చేసింది అత్యాధునిక స్టెల్త్ విమానం ఎఫ్ థర్టీ ఫైవ్ ను ఎలాంటి గగనతల ఇంధన రిఫ్యూలింగ్ అవసరం లేకుండానే ఇరాన్ లోని లక్ష్యాలను చేరుకుని తిరిగొచ్చేలా మార్పులు చేసింది దీంతో పాటు రాఫెల్ అడ్వాన్స్డ్ వెపన్ సిస్టమ్ తయారు చేసిన తన్ను బరువైన బాంబును ప్రయోగించేలా మార్పులు చేశారు అదే సమయంలో విమానం స్టెల్త్ దెబ్బ తినకుండా చూసుకున్నారు ఇరాన్ రాడాలను ఎలా ఎదుర్కోవాలన్న దానిపైన ఇప్పటికే ఇజ్రాయెల్ వాయుసేన సాధనం చేసింది సింపుల్ గా చెప్పాలంటే ఇరాన్ న్యూక్లియర్ ఫెసిలిటీస్ పై దాడి చేయడానికి అవసరమైన ఏర్పాట్లన్నీ ఎప్పుడో చేసుకుంది ఇజ్రాయెల్ ఇదే సమయంలో దేశం న్యూక్లియర్ ఫెసిలిటీస్ పై దాడి చేయడం ఇజ్రాయెల్ కు కొత్తం కాదు గతంలో ఇరాక్ అణ్వస్త్ర తయారీ ప్లాంట్ ను ఇజ్రాయెల్ ఆపరేషన్ ఒపేరా నిర్వహించి ధ్వంసం చేసింది ఇరాక్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఫ్రాన్స్ నుంచి కొనుగోలు చేసిన న్యూక్లియర్ రియాక్టర్ ని కు పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఏర్పాటు చేసింది దీని ఆధారంగా అణువాయుధాన్ని తయారు చేస్తుందని గుర్తించిన మొసాద్ దీనిని ధ్వంసం చేయడానికి పంతొమ్మిది జూన్ ఏడున యుద్ధ విమానాలను రంగంలోకి దించింది అనుకున్నట్టుగానే ఆ కేంద్రంపై యుద్ధ విమానాలు దాడి చేశాయి ఆ సమయంలో ఇరాక్ గగనతల నిఘా రాడాలను పర్యవేక్షణ చేసి భోజనాలకు వెళ్లడంతో ఈ విమానాలను గుర్తించడంలో జాప్యం జరిగింది దీంతో ఇజ్రాయెల్ యుద్ధ విమానాలు ఆ అణు రియాక్టర్ పై బాంబుల వర్షం కురిపించి వెళ్లిపోయాయి ఆ ఆపరేషన్ క్షణాల ముగిసిపోయింది మరోవైపు ఇరాన్ అనుకూట్రల్ని తిప్పికొట్టడానికి మొసాద్ ఏజెంట్లను నియమించుకుంది ఇరాన్ శాస్త్రవేత్తలు ఇరాన్ రివల్యూషనరీ గార్డ్స్ కమాండర్లను లక్ష్యంగా చేసుకుని హత్యలు చేయడమే ఇజ్రాయెల్ సీక్రెట్ ఏజెంట్ల పని రెండేళ్ల క్రితం ఇరాన్ ఎయిర్ ఫోర్స్ లో పనిచేస్తున్న ఇద్దరు కీలక వ్యక్తులు అనుమానాస్పద స్థితిలో చనిపోయారు ఖుమేనీ నగరంలో ఐఆర్జీసీ ఏరోస్పేస్ డివిజన్ లో పనిచేస్తున్న అలీ ఖమానీ అనే ఇంజనీర్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు ఇరాన్ ఏరోస్పేస్ విభాగంలో పనిచేసే మహమ్మద్ అబ్బాస్ కూడా అనుమానాస్పదంగా మృతి చెందాడు ఇరాన్ సర్కార్ పైకి వి సాధారణ మరణాలుగా ప్రకటించిన వీరిద్దరికీ అమరవీరుల హోదా ఇచ్చింది సాధారణంగా ఇరాన్ లో ప్రత్యర్థులతో పోరాడుతూ మరణించిన వారికే అమరవీరుల హోదా దక్కుతుంది ఇరాన్ క్షిపణి డ్రోన్ల అభివృద్ధి ప్రాజెక్టులో శాస్త్రవేత్త అయూబ్ ఎత్తి జారి కూడా రెండు వేల ఇరవై రెండు మే ముప్పై ఒకటిన అనుమానాస్పద స్థితిలో మరణించాడు ఓ వేడుకలో పాల్గొన్న తర్వాత అతడు ప్రాణాలు కోల్పోయాడు తర్వాత పార్టీ ఇచ్చిన వ్యక్తి దేశం విడిచి పారిపోయాడు ఇది ముమ్మాటికే మొసాదు పనేనని ఇరాన్ ఆరోపించింది అలా చాలా కాలంగా మొస్సాద్ ఏజెంట్లు ఇరాన్ అణు కార్యకలాపాలకు చెక్ పెడుతూ వస్తున్నారన్నమాట ఇరాన్ ఒకవేళ అణుబాంబు తయారు చేస్తే దానిని ప్రయోగించే ఉన్న క్షిపణిని తయారు చేయకుండానే ఈ కోవర్ట్ ఆపరేషన్లు నిర్వహిస్తోంది మొసాద్ ఇప్పుడు మరోసారి అదే చేయబోతున్నట్టు కనిపిస్తోంది చూస్తుంటే ఇరాన్ అణువాయుధ తయారీ ప్లాంట్ ను ఆపరేషన్ ఓపేరతో ధ్వంసం చేసినట్టే ఇరాన్ నటాన్జాన్ కేంద్రాన్ని ఇజ్రాయెల్ టార్గెట్ చేయబోతున్నట్టు కనిపిస్తోంది అదే జరిగితే మిడిల్ ఈస్ట్ లో మరిన్ని మంటలు తప్పవు